స్టార్ వారసత్వం నిలబెట్టుకోవడం సులభం కాదు. అందులోనూ అక్కినేని నాగేశ్వర లెగసీ కాపాడుకోవడం కత్తి మీద సాం లాంటిది. దాన్ని నాగార్జున సాధించడం ద్వారా అభిమానులు గర్వంగా చెప్పుకునే ఎన్నో విజయాలు అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు విక్రమ్లో మొదటిసారి తెర మీద కనిపించినప్పుడు నాగార్జున మీద విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. సినిమా హిట్ అయినా తన నుంచి ఫ్యాన్స్, ప్రేక్షకులు ఆశిస్తున్నది ఏమిటో అర్థం చేసుకున్నాక అందరూ వెళ్తున్న దారిలో వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారు. ఎన్టీఆర్, చిరంజీవి లాంటి మాస్ హీరోల వల్ల తెలుగు సినిమా ఒక ఫార్ములాకు కట్టుబడి ఆ మూస చట్రంలో ఇరుక్కుపోయి గింగిరాలు తిరుగుతున్న సమయం అది. శివ రూపంలో రామ్ గోపాల్ వర్మ అనే కొత్త దర్శకుడిని పరిచయం చేస్తూ నాగార్జున తీసుకున్న నిర్ణయం ఇప్పటికీ ఆశ్చర్యపరిచే సాహసం. ఆ సినిమా tollywood గమనాన్ని ఎలా మార్చిందో ఈ తర ప్రేక్షకులు కూడా అవగాహన ఉందంటే ఆ రోజు శివ చేసిన విషయంలో ఎంత అద్భుతంగా ఫలితాన్ని నాగార్జున ఊహించారో అర్థమవుతుంది. అదే ఎందరో ఫిలిం మేకర్స్కి స్ఫూర్తిగా నిలిచింది. శివాతో కొత్త పోకడిని తీసుకొచ్చినప్పటికీ తెలుగు సినిమా బందీపడిన మాస్ చట్రం అంతగా తేలికగా మారలేదు. శివ నాగార్జున కెరీర్ మీద ఎంత సానుకూల ప్రభావం చూపిందో అంతే మోతాదులో వ్యతిరేకత ప్రభావం కూడా చూపింది. ఆ క్రమంలో కమర్షియల్ కట్టుబాట్లకు లోబడి చేసిన ప్రేమయుద్ధం, నేటి సిద్ధార్థ్, చైతన్య, అగ్ని, అగ్నిపుత్రుడు, విజయ్, శాంతి క్రాంతి, జైత్రయాత్ర తీవ్రంగా నిరాశపరిచాయి. కాస్త రూట్ మార్చి చేసిన ఆఖరి పోరాటం శివాకన్నా ముందే సత్ఫలితాన్ని ఇచ్చిన రొటీన్ దారిలో వెళ్ళకూడదనే నాగ్ నిర్ణయం తగిన మూల్యం చెల్లించేలా చేసింది. ప్రేక్షకులకు విభిన్నమైన చిత్రాలను అందించాలనే ఉద్దేశంతో నాగ్ ఇతర భాష దర్శకులతో చేసిన ప్రయోగాలు కొన్ని వికటించాయి. అందులో మలయాళ దర్శకులు ఫజిల్ కిల్లర్, ప్రియదర్శన్ నిర్ణయం, తమిళ్ డైరెక్టర్ ప్రతాప్ పోతన్ చైతన్య, కన్నడ దర్శకుడు రాజేంద్ర సింగ్ ప్రేమయుద్ధం, రవిచంద్రన్ శాంతి క్రాంతి, హిందీ దర్శకుడు మహేష్ భట్ క్రిమినల్ అనుకున్న ఫలితాన్ని ఇవ్వలేదు. కానీ నాగార్జున ఎప్పుడు కొత్త ఆలోచనతో వచ్చే ప్రతి దర్శకుడికి అవకాశం ఇచ్చారు. ఉప్పలపాటి నారాయణరావు దర్శకత్వంలో సామాజిక స్పృహ నేపథ్యంలో వచ్చిన జైత్రయాత్ర కమర్షియల్గా సక్సెస్ కాకపోయినా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. కెరీర్ ఉచ్చదశలో ఉన్నప్పుడే నాగ్ ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చాలానే చేశారు. రిజల్ట్స్తో సంబంధం లేకుండా రిస్క్ తీసుకుంటూనే ఉన్నారు. ఒక దశలో ప్రయోగాలు అనుకున్న ఫలితాలు ఇవ్వకపోవడంతో కమర్షియల్ బాణీలో సినిమాలు తీసి తన బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో రుజువు చేయడం మొదలుపెట్టారు నాగార్జున. అల్లరి అల్లుడు, ఘరానా బుల్లోడు, వారసుడు, ప్రెసిడెంట్ గారి పెళ్ళాం బాక్స్ ఆఫీస్ని కాసులతో కలకల్లాడించి యువ సామ్రాట్ నాగార్జున ఇమేజ్ని అమాంతం పెంచేశాయి. అన్ని శతదినోత్సవ చిత్రాలు కావటంతో అభిమాన గణం విపరీతంగా పెరిగిపోయింది. మన్మధుడు లాంటి సాఫ్ట్ ఎంటర్టైన్మెంట్తో మాస్ని మెప్పించేలా చేసుకోవడం గురించి ఫ్యాన్స్ ప్రత్యేకంగా చెప్పుకుంటారు. రాజేంద్ర ప్రసాద్ లాంటి హీరోలతో కామెడీ హిట్లు తీస్తున్న ఈవీవి సత్యనారాయణ వెనకాల స్టార్ హీరోలు సైతం వెంటపడేలా చేసింది నాగార్జున అనే చెప్పాలి. కెరీర్లో తొలిసారి ద్విపాత్ర అభినయం చేస్తూ అపార అనుభవం ఉన్న దర్శకుడిగా కాకుండా కథ మీద నమ్మకంతో ఇచ్చిన అవకాశాన్ని ఈవీవి వమ్ము చేయకుండా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇచ్చారు. అంతకు ముందు వారసుతో కుదిరిన బాండింగ్ దీంతో మరింత బలపడింది. తర్వాత చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ లాంటి అగ్ర హీరోలతోనూ ఈవీవి సక్సెస్ఫుల్ సినిమాలు తీశారంటే దానికి మూల కారణం నాగార్జున ఇచ్చిన అవకాశమే. శివ లాంటి మైల్ స్టోన్ ఇచ్చిన వర్మకు తర్వాత క్రమంలో నాకు మూడు అవకాశాలు ఇచ్చారు. ఒకటిది అంతం, రెండోది గోవిందా గోవిందా, మూడోది ఆఫీసర్. మొదటి చిత్రం అండర్ వరల్డ్ బ్యాక్డ్రాప్లో విషాదాంత క్లైమాక్స్ కూడుకున్నది కాగా, రెండోది తెలుగు ప్రజల ఆరాధ్య దైవం వెంకన్న సన్నిధిలో చోరీ చేయడం అనే సాహసోపేతమైన కథాంశం. రెండు చేదు ఫలితాన్ని మిగిల్చినప్పటికీ అప్పట్లోనే నాగ్ అంత రిస్క్ చేయటాన్ని మీడియాలో హైలైట్ చేశారు. ఆ తర్వాత ఆఫీసర్ ఇస్తే వర్మ ఏం చేశారో అందరికీ తెలిసిందే. స్టార్ హీరోగా అపారమైన ఆదరాభిమానాలు కలిగి వెలుగొందుతున్న సమయంలో భిన్న కోణంలో కలిగిన భక్తి పురాత పాత్ర అన్నమయ్య చేయటం ఒక చరిత్ర. యువకుడిగా, రసకుడిగా, భక్తుడిగా, వృద్ధుడిగా చివరికి దైవ సన్నిధిలో ఆత్మత్యాగం కోరే అపార కరుణ రసభరిత పాత్రలు నాగార్జున నీలమై నటించి ప్రేక్షకులను ధార్మిక ఆనందంలో జల్లలించడంతో స్క్రిప్ట్ పరంగా ఉన్న ఎన్నో లోపాలు మరుగున పడ్డాయనేది నగ్న సత్యం. అది పునాదిగా ఇతర హీరోలు సైతం భక్తి చిత్రాల వైపు మళ్ళటం ఆయన అభిమానులు సైతం ఒప్పుకుంటారు. ఆ కోవలోనే షిరిడి సాయి, శ్రీరామదాసు, ఓం నమో వెంకటేశాయలు చేసిన అన్నమయ్య స్థాయికి చేరుకోలేదు. నవతరం హీరోలు పుట్టగొడుగులా వస్తూ ఉనికి కోసం పడరాని పాట్లు పడుతుంటే వారసులు వచ్చాక కూడా నాగార్జున మనం లాంటి అల్ట్రా లాజికల్ ఫ్యామిలీ డ్రామాను తన తండ్రి అక్కినేని నాగేశ్వరరావు గారికి నివాళిగా అందివ్వడం ఒక అద్భుత ఘట్టం. అరవై వయసు దాటిన యువ హీరోల సైతం అసూయ పడేలా గ్లామర్ మెయింటైన్ చేస్తూ సోగ్గాడే చిన్నినాయనతో అవలీలగా యాభై కోట్ల వసూలు కొల్లగొట్టడం నాకే చెల్లింది. బిగ్ బాస్ రియాలిటీ షోను ఆరు సీజన్లుగా విజయవంతంగా నడిపిస్తున్నారు. విలన్గా కొత్త అవతారం ఎత్తి కూలీలో రజనీకాంత్ హీరోయిజంకి సవాల్ విసిరారు. కొడుకులు చేతికొచ్చి హీరోలుగా సెటిల్ అయినా ఇంకా కష్టపడుతూనే ఉన్న నాగార్జున వయసులో రిటైర్మెంట్ స్టేజ్ దాటిందేమో కానీ కష్టం మాత్రం ఇంకా రెండు పదుల్లాగానే అనిపిస్తుంది. అందుకే ఆయన యువ సామ్రాట్ కింగ్ అయ్యారు.